Welcome to Janatha Channel. నేను మీ మంజుని. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. నేను ఇప్పుడు ఎగ్ మసాలా కర్రీ చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో చెక్క, లవంగాలు, రెండు ఇలాచీలు, అలాగే ఎండు కొబ్బరి అండి రెండు, అలాగే కొన్ని పల్లీలు. పల్లీల ప్లేస్లో మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా జీలకర్ర అండి, అలాగే కాజు కాజు కూడా వేసుకోండి ఇందులో. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా అయ్యేంతవరకు చూడండి. ఫ్రై అయ్యాక ఇవి తీసి మిక్సీ చేసుకోవాలండి, పొడి కొట్టాలి. ఇది కొద్దిగా పొడి అయ్యాక ఇందులో టమాటా, ఒక టమాటా వేసి మిక్సీ చేస్తున్నాను నేను, మెత్తటి పేస్ట్ లాగా. ముందే టమాటా వేయకూడదు. ఇప్పుడు చూడండి, ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఆయిల్ వేసుకోండి కొద్దిగా. అందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారము. చూడండి, కారం పసుపు వేసుకున్నాం కదా ఆయిల్లో. ఇప్పుడు ఎగ్స్ తీసుకుందాము. నేను ఒక ఐదు ఎగ్స్ తీసుకున్నాను బాయిల్ చేసి. ఇవి ఇలా కాట్స్ పెట్టుకోవాలండి, ఆయిల్లో వేస్తాం కదా ఫ్రై చేయడానికి, అందువల్ల ఇలా ఆయిల్లో వేయండి. కారము పసుపు వేసుకున్నాం కదా, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి మీరు. చూడండి, ఇలా వేసుకొని ఈ ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి మంచిగా. కార్డ్స్ పెట్టడం వల్ల ఇట్లా చిటపట అనదు. చూడండి, ఇలానే ఎగ్స్ని సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇవి మొత్తం ఫ్రై అయ్యాక తీసి పక్కకు పెట్టుకోండి, ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, అన్నీ ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మళ్ళీ ఆయిల్ వేసుకున్నాక ఒక రెండు పచ్చిమిర్చి అండి కట్ చేసి చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను నేను. అలాగే సన్నగా తరిమిన ఉల్లిపాయ ముక్కలండి ఒకటి తీసుకున్నాను ఉల్లిపాయ నేను. ఇవి ఫ్రై చేసుకోండి బాగా. ఇది కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో కొద్దిగా మళ్ళీ పసుపు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకొని అలాగే కలుపుకోండి. ఇది కొద్దిగా కలిసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొద్దిగా. ఇవి వేసుకొని కలుపుకోండి మళ్ళీ.
ఇలా సిమ్లో పెట్టి మాడకుండా కలుపుతూ ఉండండి. అలాగే మనము పేస్ట్ చేసాం కదండి మసాలాలు అలాగే టమాటా, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోండి. అది మొత్తం వేసుకున్నాక ఇట్లా కలుపుతూ ఉండండి. కొద్దిసేపు మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ ఉడికించండి. మళ్ళీ చూడండి, త్రీ మినిట్స్ తర్వాత ఇట్లా ఆయిల్ వస్తుంది కదండి, అది టిక్కుగా అవుతుంది, అంటే చిక్కగా గట్టిగా అవుతుంటుంది. ఇప్పుడు కారం వేసుకోండి ఇందులో కొద్దిగా టూ టేబుల్ స్పూన్ కారం అండి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోండి. చూడండి, చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక త్రీ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా త్రీ మినిట్స్ ఉడికాక మూత తీసి చూడండి, అది దగ్గరికి అవుతుంది కదా. మనకు కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. చూడండి, నేను మిక్సీలో అది మిక్సీ చేశాను కదండి మెత్తటి పేస్ట్లో, అందులోనే వాటర్ వేసుకున్నాను. అవే వాటర్ ఇప్పుడు వేసేసుకుంటున్నాను ఇందులో. చూడండి, ఇలా కలిసేలా కలుపుకొని ధనియాల పొడి కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి మళ్ళీ. అలాగే కొద్దిగా గరం మసాలా అండి, కొద్దిగా వేయండి, మరి ఎక్కువ వేస్తే ఘాటు అవుతుంది. గరం మసాలా కొద్దిగా. చూడండి, ఇవన్నీ వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. ఇలా ఉడికించాక మళ్ళీ మూత తీసి చూడండి, చక్కగా ఉడికింది కదా. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి బాగా. ఇలా కలుపుకోండి. ఇవి ఎగ్స్ వేసుకున్నాక ఇందులో కొద్దిగా సన్నగా తరిమిన కొత్తిమీర కూడా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ మూత పెట్టండి. ఎగ్స్ ఉడకాలి కదండి అందులో కారంలో, అందువల్ల మళ్ళీ టూ త్రీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. అప్పటికే ఎగ్స్ మనము ఫ్రై చేసాం కదా, ఒక టూ త్రీ మినిట్స్ ఇందులో మసాలాలో ఉడికితే సరిపోతుంది. చూడండి, చక్కగా ఉడికింది కదండి. ఎగ్ మసాలా కర్రీ రెడీ అయింది చూడండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకోండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.